लाला के लिए लाला को जूनियर ठीक मोस्टर ले आओ उसको जरूर होना नन्ना हां बोलो हेलो ना केबल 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 तार केबल सर सर नहीं नहीं मेरे पास अयूब कहां से आ रहे हैं তাটকে আকন্যান না পরলাকে আপে ভিনাকনে নিনি শালে তাকে গোচো আপরে আকে আকে আদে আকে আকে ইনিনিনি সালেন্স যাসুলো ఒక ఆధునిక పాలన సాగుతా ఉంది నలభై ఐదు రోజులుగా రాష్ట్రంలో పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒకసారి ఏ సామాన్యుడు నడినా కూడా ఆ ప్రతి సామాన్యుడి నోట్లో నుంచి కూడా వచ్చే మాట ఒకటి ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు ఈ రాష్ట్రంలో ఆటవిక పాలన సాగుతా ఉంది ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వారు ఎవరైనా సరే వాళ్ళు తెలుగుదేశం పార్టీ వారు చాలు ఎవరినైనా కూడా వాళ్ళు పోయి కొట్టచ్చు ఎవరి ఆస్తులైనా కూడా వాళ్ళు ధ్వంసం చేయొచ్చు ఎవరినైనా హత్య చేయొచ్చు ఎవరి మీద హత్యా ప్రయత్నం చేయొచ్చు వాళ్ళు ఏమి చేసినా కూడా పోలీసులు ప్రేక్షక పాత్ర మాత్రమే పోషిస్తారు అటువైపు నుంచి ఎవరైనా కేసు పెడితే దొంగ కేసులు వాళ్ళే తప్పు చేశారనంటూ పోలీసులు కూడా బనాయిస్తారు అనే ఒక నీచ సంస్కృతి ఈ రోజు రాష్ట్రంలో రాజ్యం అవుతా ఉంది చంద్రబాబు నాయుడు గారిని ఒకటి ఒకటి అడుగుతా ఉన్నా ఈ నలభై ఐదు రోజుల పాలనలో ఏకంగా ముప్పై ఒక్క రాజకీయ హత్య జరిగే ముప్పై ముప్పై ఆరు సారి ముప్పై ముప్పై ఒకటి కూడా కాదు ఇప్పటికి రాకపోతే నాకు చెప్పిన మా వాళ్ళు నాకు చెప్పిన సంఖ్య ముప్పై ఆరు నలభై ఐదు రోజుల్లో దాదాపుగా ముప్పై ఆరు రాజకీయ హత్యలు మూడు వందలకు పైగా మూడు వందలకు పైగా హత్యాయత్నాలు మూడు వందలకు పైగా హత్యాయత్నాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళ వేటింపులు భరించలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నారు ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేసేది ఇంట్లో చొరబడుతున్నారు ఆస్తులను ధ్వంసం చేస్తా ఉన్నారు షాపులను ఖర్చు చేస్తా ఉన్నారు వైఎస్ఆర్ సిపి సానుభూతి పరిధిలో చీని చెట్లు నరికేస్తా ఉన్నారు ఇటువంటి ప్రైవేట్ ఆస్తులు ఐదు వందల ఆరు